ముఖ్యమంత్రి revanth reddy ఇంత అడ్డంగా దొరికిపోతాడు అనుకోలేదు. నిజానికి సార్ గారు ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల కోసము సార్ ఆడిన డ్రామా అంతా ఇంత కాదు. దానికోసం సపరేట్గా పదిహేను సార్లు ఢిల్లీకే పోయిండు. అందులోనూ జంతర్ మంతర్ ఛూమంతర్లో కూడా సార్ గారు పెద్ద సభ పెట్టి ధర్నాలు చేసి ఆడికి పోయి కూడా ప్రధానిని తిట్టే ప్రయత్నం కూడా చేసిండు. అయితే ముఖ్యమంత్రి revanth reddy ఈ స్థానిక ఎన్నికల్లో గెలిచే ఆ యొక్క ధైర్యం సరిపోక కోర్టు పెట్టే చివాట్లకు ఏం చేయాలో అర్థం కాక revanth reddy ఇటీవలే ఇటీవలే అంటే నిన్ననే ప్రతి సోషల్ మీడియాలో మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఒకటే బ్రేకింగ్, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అయిపోయినాయి, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు డిక్లేర్ అయిపోయింది, దీనితోటే స్థానిక సంస్థల ఎన్నికలు వెళ్ళిపోతున్నాం, త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు కండక్ట్ చేస్తున్నాం అంటే నిజానికి వినేటోళ్ళు కూడా అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు. ముఖ్యమంత్రి revanth reddy కులగణ సర్వేతోటి ఒక నెల రోజుల పాటు ఆ యొక్క కాలయాపన చేయడం జరిగింది. ఆ తర్వాత అసెంబ్లీ సాక్షిగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ని మేము సాధించి తీరుతాం, మేము ఢిల్లీకి పోతున్నామని తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం వారు, ఎంపీలు, రాష్ట్రంలో ఉన్న మెయిన్ మెయిన్ నాయకులు, revanth reddy అందరు కట్టకట్టకెళ్ళి ఢిల్లీ జంతర్ మంతర్లా పెద్ద ఛూమంతర్ చేసిర్రు. ఆ టైంలో తెలంగాణ మొత్తం సమస్యల్లో అట్టుడుకుతూ ఉంటే, సమస్యల పరంగా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే ముఖ్యమంత్రి revanth reddy మాత్రము జల్సా చేయడానికి పోయిండు. ఆ తర్వాత మళ్ళీ వచ్చేసి ఈ బీసీ రిజర్వేషన్ల పైన గవర్నర్ గారికి, అదేవిధంగా ప్రధాని మోడీకి విన్నపించుకున్నట్టుగా పార్లమెంట్లో దీని గురించి మాట్లాడి చర్చించి కొట్లాడి మేము చేసుకొస్తాం, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దీనికి అడ్డుపడుతున్నారని అదో చర్చ కూడా నడిపిర్రు. నిజానికి ఇవన్నీ చూసుకుంటే ఇదంతా ఫేక్ అని తెలిసింది. ఈ సోషల్ మీడియా, ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇదే యూరియా మీద ఇంతగానో ఫోకస్ చేసి ఉంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి revanth reddy ఇజ్జత్తోటైనా యూరియాని సప్లై చేసేటోడు. అట్లాంటిది బీసీ రిజర్వేషన్ల పైన ఈ స్పందించిన ప్రతి ఒక్క సోషల్ మీడియా, స్పందించిన ప్రతి ఒక్క మెయిన్ స్ట్రీమ్ మీడియా నిజానికి మీ అంత దరిద్రపోలు ఇక నా జీవితంలో ఏడ చూడలే, నేను ఎక్కడ కూడా చూడలేను కూడా. ఎన్ని సమస్యలు ఉన్నాయి, వర్షాలు బీభత్సంగా పడుతున్నా, ఇంకా దసరా పండుగ దగ్గరకు వస్తున్నా, బతుకమ్మ పండుగలు సురువు అవుతున్న టైంలో కూడా ఎంత ఇబ్బందికి గురి చేస్తున్నాడు ముఖ్యమంత్రి revanth reddy అంటే చెప్పలేని ఘోరాతి ఘోరంగా ఇబ్బంది పాలు చేస్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని చూసుకోండి ఒకసారి. బీసీ రిజర్వేషన్లపై బిల్లు పాస్ అయ్యిందంటూ లీకులు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో హడావిడి, ఫేక్ వార్తలంటూ ఖండించిన రాజ్భవన్, అయినా న్యూస్ ఆపని ఛానళ్ళు, బిల్లు పాస్ లీకుల వెనుక కుట్ర, గవర్నర్ దగ్గర బిల్లు ఆగిందని చెప్పేందుకు కాంగ్రెస్ స్ట్రాటజీ వాడిందన్న అభిప్రాయాలు.
ఇదే సాకుగా స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పట్లో నిర్వహించలేమని చెప్పే ప్లాన్. బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ హైడ్రామా మొదలుపెట్టింది. ఓవైపు స్థానిక సంస్థల ఎన్నికలకు గడువు దగ్గర పడుతుంది, కానీ గవర్నర్ దగ్గర ఉన్న బిల్లు మాత్రం ఇంకా పాస్ కాలేదు. దీంతో తన స్ట్రాటజీ మొదలుపెట్టిందన్న చర్చ నడుస్తుంది. బిల్లు పాస్ కాకముందే పాస్ అయినట్లు తమ అనుకూల మీడియాకు లీకులు ఇచ్చినట్లు తెలుస్తుంది. దీంతో కొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాలు బిల్లు పాస్ అయిందంటూ నానా హడావిడి చేశాయి. ఎన్నికల ముందు కాంగ్రెస్ చెప్పినట్లుగానే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చేసిందని, ఇక త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్లు వస్తాయంటూ బ్రేకింగ్ల పేరుతో నానా హైరానా చేశాయి. ఇంతేకాదు, అటు కాంగ్రెస్ పార్టీకి చెందిన సోష్ కొన్ని సోషల్ మీడియాలను క్షణాల్లో ఈ న్యూస్ని వైరల్ చేశారు. మామూలు వైరల్ కాదు, నిజానికి అట్లెట్లా అవుతుందని నా ఫ్యూజ్ ఎగిరిపోయింది. అది అట్లెట్లా అవుతుంది? ఫార్టీ టూ రిజర్వేషన్ అవ్వాలంటే ఆషామాషి ఎవ్వరం కాదు కదా. మరి ఈరోజు బీసీ సామాజిక వర్గాన్ని మోసం చేయడానికి ముఖ్యమంత్రి revanth reddy కంకణం కట్టుకున్నాడు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళని ఒక్కరినే మోసం చేస్తే చాలు, ఎట్లాగో స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచి మనం బయటపడితే మనమేందో చూపెడదాం అనుకున్నట్టుగా ఈ కాంగ్రెస్ యొక్క ఆ యొక్క ధోరణి అవపడతా ఉంది, ఆ యొక్క వ్యవహారం కూడా అవపడతా ఉంది. ఇప్పుడు ఏ సామాజిక వర్గాన్ని ముట్టుకుందామన్నా, ఊర్లోకి వచ్చి నిలబడాలన్నా వాళ్ళు తన్ని ధర్మేసేటట్టున్నారు. ఒక బీసీలు ఎక్కువ ఉన్నారని, బీసీలకు ఓటు హక్కు ఎక్కువ ఉందని, వీళ్ళను మాత్రమే మనం మోసం చేయొచ్చని వీళ్ళ కుట్ర అన్నట్టు ఇది. అరే నిన్న సోషల్ మీడియా ఓపెన్ చేసి లేటబ్బా, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అయిపోయింది అయిపోయింది ప్రతి ఒక్కడు అదే, ప్రతి ఒక్కడు. నిన్న సోషల్ మీడియాలో కొందరు తెలియని వాళ్ళు కూడా అందులో నాకు అవపడ్డారు. ఆ revanth reddy సోషల్ మీడియా నిన్న ఒకటేసారి ఆన్ అయింది. ప్రజా సమస్యలపైన ఏ రోజు కూడా ఆన్ కాని మెయిన్ స్ట్రీమ్ మీడియాలు, సోషల్ మీడియాలు ఈరోజు ఒకటేసారి బీసీ రిజర్వేషన్ అయ్యిందంటే నమ్మంత పిచ్చోళ్ళు ఎవరు లేరు. దయచేసి తెలంగాణ సమాజం వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ ముఖ్యమంత్రి revanth reddy అనే మనిషి ఈయన ఎన్నికలకు, భూములు కబ్జా చేసుటకు, ప్రజల్ని ఏడ్పించుటకు దీనికి తప్ప దేనికి పనికిరాడు. పరిపాలనకు చేతకాని ముఖ్యమంత్రి అయిన భారతదేశంలో ఇరవై తొమ్మిది సీఎంల లెక్కలు చూసుకున్నా కూడా అందరికల్లా వరస్ట్ సీఎం ఎక్కడైనా గూగుల్లో కొడితే అది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy అనే వస్తుంది. పరిపాలన చేతగాక కొత్త సాకులు ఎత్తుక్కునే ఏకైక ముఖ్యమంత్రి అని కూడా వస్తుంది. అరే నీకు సమస్యలు ఊపడతలేవా? ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు కాదని నీకు తెలుసు, అది కుదరదని తెలుసు, అయినా కూడా డ్రామా స్ట్రాటజీ ఎందుకు ప్లే చేస్తున్నాడు ముఖ్యమంత్రి revanth reddy అంటే మోసం, నమ్మించి మోసం చేసి ఇంకో మూడు నెలలు ఇప్పుడు స్థానిక ఎన్నికలు పెట్టాలంటే revanth reddy పవర్ పాయింట్ అస్త్రం దొరకట్లేదు. ఎట్లా కష్టపడుతున్నాడో తెలుసా? కాళేశ్వరం కూలింది, రైతు బంధువుల అవినీతి జరిగిందని అక్కడి నుంచి మొదలు పెడితే నాన్ స్టాప్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫోన్ ట్యాపింగ్ కేసు అంటూ, ఈ ట్యాపింగ్ కేసు అంటూ, ఈ ఫార్ములా రేస్ అంటూ కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ అంటూ జైలుకు పంపాలంటూ అబ్బబ్బబ్బబ్బ ఎన్ని రకాలు ఎన్ని నానా రకాల డ్రామాలు ఆడాడో చూశారు మీరు. ఈరోజు అసలు కథ బయటపడిపోయింది. రేవంత్ రెడ్డికి రాజ్భవనే ఇది ఫేక్ వార్తలంటూ చెవులు పిండినట్టు అయింది వ్యవహారము. బీసీ రిజర్వేషన్లపై సర్కారు అటెన్షన్ డైవర్షన్ చేస్తుందన్న చర్చ నడుస్తుంది. ఓవైపు హైకోర్టు ఇచ్చిన గడువు దగ్గర పడుతుండటంతో స్ట్రాటజీ ప్లే చేస్తున్నట్లు తెలుస్తుంది. దీనిలో భాగంగానే గవర్నర్ బిల్లులు పాస్ చేశారని ఫేక్ న్యూస్లు ప్రసారం చేయించిందన్న ప్రచారం జోరు జరుగుతుంది. అయితే దీనిపై రాజ్ భవన్ వర్గాలు బిల్లులను ఆమోదించలేదని చెప్పడంతో ఆ బిల్లులు గవర్నర్ దగ్గరే ఆగిపోయిందని కాంగ్రెస్ చెప్పేలా చేయించిందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనికి సాకుగా చూపించి ఇప్పుడు స్థానిక సంస్థల నిర్వహించలేమని హైకోర్టుకు వెళ్లేందుకు మార్గం సుగమం చేసుకుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే స్థానిక ఎన్నికలు పెట్టాలని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ మెయిన్ కార్యకర్తలు పదే పదే వెళ్ళి ఆ యొక్క హైకోర్టుని ఆశ్రయిస్తున్నారు. దాంతో హైకోర్టు ఏం చేస్తుంది, స్థానిక సంస్థలు ఇప్పుడు దాకా పెట్టకుండా ఉండడానికి సిగ్గనిపించట్లేదా, స్థానిక ఎన్నికలు పెట్టండి అని చెప్తే revanth reddy ఏం చేస్తున్నాడు, అగబెడతాం ఇగబెడతాం అనుకుంటూ కాలయాపన చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ స్థానిక సెప్టెంబర్ ఈ చివరిలోగా వీళ్ళు ఎన్నికలు పెడతా అన్నారు. అయితే వీళ్ళు ఏం చేసిర్రంటే వీళ్ళకి భయం మొదలైంది, మేము గెలిచేటట్టు లేము, భారతదేశంలో ఊహించని తీరుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓడిపోయే ఏకైక పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ అనేది సర్వేలలో బాగా వినిపించింది. అది బీఆర్ఎస్ పార్టీ సర్వే చేస్తున్నా లేకుండా నానా నార్మల్గా ఏదైనా ఛానల్ సర్వే చేస్తున్నా అది వేరు. వీళ్ళు సీక్రెట్గా సొంతంగా వీళ్ళు సర్వే నిర్వహిస్తే మూడు సార్లు బెడిసి కొట్టిన దెబ్బ, వాడిని ఊర్లోకి రమ్మను చెప్పులు అందుకొని కొడతామని ప్రజలింత కోపంతో రగిలిపోతుంటే ఆ యొక్క కోపాన్ని తట్టుకోలేక స్థానిక ఎన్నికల్లో గెలిచే దమ్ము లేక స్థానిక ఎన్నికల్లో వెళ్ళాలంటే ఆ ధైర్యం సరిపోక revanth reddy చిన్న చిన్న స్ట్రాటజీలు ప్లే చేస్తూ ఉన్నాడు. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది డిక్లేర్ కాలేదు, అది కాదు కూడా. అది కావాలంటే చట్టం దాన్ని చట్ట సవరణ చేయాలి, పార్లమెంట్లో బిల్లు ఆమోదించాలి. ఇవన్నీ జరగని పని అని కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి తెలిసినా ఈరోజు బీసీ వర్గాన్ని పిచ్చిగా నమ్మించే ప్రయత్నంలో ఈ తీరు డ్రామాలు చేస్తూ ఉంది. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. నిజానికి ఇటువంటి ఇంత డ్రామా చేసి లటక్కున ఏదో జూలై సినిమాల బ్రహ్మానందం ఇట్లా దొంగతనం చేసి అట్ట లటక్కున దొరికిపోతాడు చూసిర్రా, ఆ తీరుగా revanth reddy ఏం చేసినా కూడా అట్లనే దొరికిపోతుండు. యాజ్ it ఈజ్గా బ్రహ్మానందం తగ్గట్టుగానే ముఖ్యమంత్రి ఇట్లా అవినీతి చేయాలో లేదో అసలు లటక్కున దొరికిపోయే వ్యవస్థ రేవంత్ రెడ్డిదే.